శ్రీ లక్ష్మీ ఎముకల నరముల ఫిజియోథెరపీ సెంటర్ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ కోనంకి శ్రీ- శ్రీధర్ అనే ఫిజియోథెరపీ డాక్టరు దగ్గర వెళ్ళి మనం కలుసుకొని పేషెంట్లకు ఏ విధమైన చికిత్స చేస్తున్నాడో మనము అడిగి తెలుసుకుందాం. మనం లక్ష్మీ ఫిజియోథెరపీ ఆ, సెంటర్లో ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు మనము కోనంకి శ్రీధర్ డాక్టర్ గారిని కలుద్దాం. కలిసి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. లక్ష్మీ ఫి ఫిజియోథెరపీ సెంటర్ దగ్గర మనం ఉన్నాం. ఇప్పుడు డాక్టర్ కోనంకి శ్రీధర్ గారితో మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. మీరు అనంతపురంలో లక్ష్మీ ఫిజియోథెరపీ సెంటర్ నిర్వహిస్తున్నారు. ఆ, ఇప్పుడు అనంతపురంలో చూసినట్లయితే పది రూపాయల డాక్టర్గా మీరు మంచి పేరు తెచ్చుకుంటున్నారు. పది రూపాయలే పెట్టడానికి కారణాలు ఏమి మేము తెలుసుకుందామని అనుకుంటున్నాం.
ముఖ్యంగా అందరికీ నమస్కారం, గుడ్ ఆఫ్టర్నూన్. పది రూపాయలు ఎందుకు అనేది నేను అనేక మీడియా సంస్థలతో చెప్పాను ఆల్రెడీ, ఇప్పటి వరకు కూడా మీతో కూడా మళ్ళీ చెప్తున్నాను. పది నెలలు నేను మంచం మీద ఉండి యాక్సిడెంట్ అయ్యి స్వయంగా నేనే ఒక పేషెంట్ని. ఆ నొప్పి నేను ఏదైతే అనుభవించింటానో నా ఎదుటి వ్యక్తి పేషెంట్ కూర్చుంటే అది అనుభవించకూడదు అని చెప్పి ప్రధాన ఉద్దేశంలో భాగంగా పది నెలలకు నేను దిగానని చెప్పి పది రూపాయలు పెట్టానని చెప్పి అనేక సంస్థలు, అనేక మీడియా సంస్థలు నేను చెప్పాను. ఆల్మోస్ట్ అందరికీ కూడా తెలిసిపోయింది. ఆ ఉద్దేశంలో భాగంగా పది రూపాయలు పెట్టాను తప్ప ఇదేదో క్రిస్మస్కో రంజాన్కో న్యూ ఇయర్కో అయితే కాదు.
మీరు ఈ విధంగా సేవా దృక్పథంతో పనిచేస్తున్నారు, సేవతో అందరికీ మన్ననలు పొందుతున్నారు. మన దగ్గరికి ఎంత- ఎలాంటి వారు వస్తుంటారు మన దగ్గరికి, మన క్లినిక్కి?
చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు వస్తుంటారు. ఎందుకంటే మనం చదువుకునేది ఫిజియోథెరపీ. అనంతరంలో ఫస్ట్ బ్యాచ్ నాది, గవర్నమెంట్ సీట్ పొందిండేది రెండు వేల రెండు కస్తూరి ఫిజియోథెరపీ కాలేజు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి అనుబంధ సంస్థ అయినటువంటి ఆ కాలేజీలో నేను చదువుకున్నాను. మాది ఫస్ట్ బ్యాచ్లో ఉన్నప్పుడు మాకు సీనియర్స్ ఎవరు లేరు. అందుకే ఆ రోజు మేము తీసుకున్న నిర్ణయాలు ఈ రోజు కూడా ఆ కాలేజీలో ర్యాగింగ్ అనేది లేదు. అంటే సిద్ధాంతపరంగా దేశం కోసము, ధర్మం కోసము క్రమశిక్షణగా సంఘం నేపథ్యంలో వచ్చిన కుటుంబం కాబట్టి ఎక్కడున్నా కూడా అదే విలువలే కొనసాగిస్తున్నాం తప్ప వ్యాపార దృక్పథం అనేది మాకు మా పెద్దవాళ్ళు నేర్పించలేదు. అందుకే ఈ రోజు కూడా మేము వ్యాపారం లేక లేము.
మీ- మీ నాన్నగారు కోనంకి ఆ, వెంకటనాయుడు గారు మీ మీరు మీ మిమ్మల్ని ఏ విధంగా ఇన్స్పైర్ చేస్తుంటారు?
ఆయన నాకు తండ్రిగా కంటే కూడా గురువుగానే ఎక్కువ నాకు సమానం. ఎందుకంటే ఒక గొప్ప తండ్రి, గొప్ప గురువు ఆయన. అదేవిధంగా గొప్ప స్నేహితుడు కూడా. ఆయన ఎప్పుడూ ఎల్లప్పుడూ చెప్పేది ఏమంటే, మానవత్వం మనుషులకు ఉంటుంది, డబ్బుకుండదు. అందుకు మానవత్వంతో పోతే దాన్ని వైద్యం అంటారు తప్ప, డబ్బునే ఆలోచన చేస్తే దాన్ని వైద్యం అనరు అని చెప్పి ఆయన నాకు ఎల్లప్పుడూ చెప్తుండే. చదువుకొని నేను డాక్టర్, చదవకుండా ఆయన డాక్టర్.
మన దగ్గరికి ఎంతమంది వస్తుంటారు రోజుకి రమారమి ఫిజియోథెరపీ చేయించుకోవడానికి?
అనేక చుట్టుపక్కల పల్లెల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తుంటారు. అదేవిధంగా ఇంకోటి ఏమంటే, ఇక్కడ చిన్న అంటే పక్షవాతం దగ్గరనైతేనేమి, డిస్క్ బల్జ్ అయితేనేమి, మెడ నొప్పి, వెన్ను నొప్పి, మోకాలు నొప్పి, కాలు నొప్పి, కీలు నొప్పి, ఇలా అనేక రకాల సమస్యలతో వస్తుంటారు. వీలైనంత వరకు మా దగ్గర ఎంతవరకు మేము చేయగలమో ఫిజియోథెరపీ అత్యాధునిక చికిత్స పద్ధతితో మేము చేస్తాము. ఒకవేళ మాకు ల్యాబ్ కానీ, ఎక్స్రే కానీ, ఎంఆర్ఐ, సిటీ స్కాన్లు కావాలంటే మనం డైరెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కే రెఫర్ చేస్తున్నాం తప్ప పక్కకైతే లేదు. మేము కూడా అవి పెట్టలేదు. ఎందుకంటే పది రూపాయలు తీసుకొని పదివేలు బిల్లు వేసినారనే చెడ్డ పేరు నాకు వద్దు, ఇక్కడికి వచ్చినందుకు నమ్మకంతో ఆ నమ్మకం కోల్పోకుండా మీకు వద్దు. ఆ పద్ధతిలోనే మేము పోతున్నాం.
ఓ- ఓకే, thank you sir, ధన్యవాదాలు.